అనంతపురం జిల్లా రాయదుర్గం ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు ముగింపు సభ జరిగింది. ఆ కార్యక్రమంలో రాయదుర్గం మున్సిపల్ చైర్పర్సన్ పోరొల్లు శిల్ప, కౌన్సిలర్లు, అధికారులతో కలిసి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. బహిరంగ సభ వేదికపై కూర్చున్న చైర్పర్సన్ శిల్పాపై మున్సిపాలిటీలోని 21వ వార్డు వైకాపా కౌన్సిలర్ డిష్ గోవింద్ తనపై వెనక నుంచి పూలలు విసిరినట్లు ఆమె ఆరోపించారు. ఆయన స్టేజిపై ఎక్కినప్పుడు మద్యమత్తులో ఉన్నాడని ఆమె పేర్కొన్నారు. తనపై పూలు జల్లి అసభ్యకరంగా ప్రవర్తించడంపై కళాశాల మైదానంలో తోటి కౌన్సిలర్లు డిష్ గోవిందను నిలదీసినట్లు చెప్పారు. తనపై కౌన్సిలర్లు గోవింద ఉద్దేశపూర్వకంగా పూలు విసిరారని రాయదుర్గం పోలీస్ స్టేషన్లో పోరుల్లు శిల్ప, ఆమె కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు.
రాయదుర్గం నియోజకవర్గంలో పేరు పొందినటువంటి కాంట్రాక్టర్ శ్రీ సత్యనారాయణ గారిని సాదరంగా వేదిక ఆహ్వానిస్తున్నాం. రండి.
పెట్టండి అని నేను కూడా ముందు నుండి చెప్తూనే ఉన్నాను. ఏ గారికి చెప్పినాను, డి గారికి చెప్పినాను, కమిషనర్ గారికి చెప్పినాను. మన పైప్ లైన్ పోయినప్పుడు కూడా ట్యాంకర్స్ పెట్టండి అని ఫోన్ చేస్తే కమిషనర్ కూడా ఒకసారి ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
120 మైక్రాన్ తక్కువ గల అన్ని రకాల ప్లాస్టిక్ వస్తువులు 23/12/2021 గురువారం ఉదయం 11 గంటల 30 నిమిషాలకు మున్సిపల్
వాడు చెప్పలేదు నాకు కూడా. నువ్వనే చెప్పలే కదా, డి సార్ అంటే చెప్పలేదు, నువ్వు చెప్పొచ్చు కదా. ఏమైతుంది? నీవు కూడా అదే శిక్షనే కదా.